నమస్తే ఫ్రెండ్స్ అందరికీ, welcome to my channel Maa Devi Vlogs. So friends, నేను మార్నింగ్ వాకింగ్కి వచ్చిన వాకింగ్కి వచ్చినప్పుడు ఒక మంచి లొకేషన్ అయితే నాకు కనిపించింది. అదేంటో మీకు చూపిస్తాను, ఒకసారి అయితే చూడండి ఫ్రెండ్స్. చాలా బాగుంది. ఈరోజు కొంచెం మార్పు, ఒకసారి చూడండి. పచ్చని పొలాలు. సో పచ్చని పొలాల మధ్య చూడండి వాతావరణంలో ఎంత మార్పు వచ్చింది అసలు, ఎంత బాగుంది కదా లొకేషన్ అంతా, బ్యూటిఫుల్ లొకేషన్. వాతావరణం చూడండి అసలు రంగు రంగులు ఉదయిస్తున్న సూర్యుడు ఎంత కలర్ఫుల్గా ఉంది చూడండి ఆకాశం అంతా. ఫ్రెండ్స్, డైలీ నేను వచ్చేసి వాకింగ్కి వస్తా కదా, సో వాకింగ్కి వచ్చినప్పుడు ఇక్కడ కూర్చుంటాను అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ అట్లా కూర్చొని ఇక్కడే ఎక్సర్సైజ్ చేసుకొని వెళ్ళిపోతాను అనమాట. సో అయితే ఏంటంటే ఈరోజు ఎందుకు వెయిట్ చేస్తున్నా అంటే ఇక్కడ అంటే ఈ టైం కల్లా నేను ఇంకా ఇంటికి బయలుదేరిపోయేవాడిని. So five thirty six thirty కల్లా అంటే ఇంటికి వెళ్ళిపోయేవాడిని. కానీ ఇంకా టైం అయితే సిక్స్ థర్టీ ఇప్పుడు అవుతుంది. సిక్స్ థర్టీ ఒకసారి చూడండి, సిక్స్ థర్టీ ఇప్పుడు అవుతుంది అనమాట. కనిపిస్తుందా? సో ఇంకా ఎందుకు వెళ్ళలేదంటే ఈరోజు లొకేషన్ చూస్తున్నా. అంటే ఇక్కడ కూర్చున్నప్పుడు నాకు అక్కడ ఉదయించే సూర్యుడు కానీ చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. అంటే వాతావరణంలో కొంచెం మార్పు వచ్చింది, అంటే సమ్మర్ స్టార్ట్ అవుతుంది కదా, సో వాతావరణంలో కొంచెం మార్పు వచ్చింది. అలాగే ఇక్కడ ఒక టెంపుల్ ఉంటుంది, ఈ టెంపుల్. సో ఈ టెంపుల్ని అయితే ఈరోజు అయితే చూపిస్తా వీడియోలో. డైలీ వస్తా కానీ ఇక్కడ టెంపుల్ అసలు నేను ఎప్పుడు చూపించలేదు. అంటే చెప్పినాను కానీ వీడియోలో చూపిస్తానని చెప్పాను కానీ చూపించలేదు. డైలీ ఇక్కడికి వాకింగ్కి వస్తా కదా, సో అయితే ఈ టెంపుల్ చూపిద్దామని ఆగిన అనమాట ఇక్కడ ఈరోజు. సో అట్లాగే వాతావరణం చూడండి, వాతావరణం కూడా చాలా మంచిగా ఉంది. అక్కడ ఉదయిస్తున్న సూర్యుడు అది. సో ఈరోజు అయితే కొద్దిసేపు ఈ టెంపుల్ చూపించుకొని అయితే వెళ్ళిపోతాను. సో నా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ ఉంటే లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్లోకి కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోల కోసం అయితే బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేసి పెట్టండి, ఆల్లో పెట్టుకోండి. ఆల్లో పెట్టుకుంటే ఏంటంటే మనం పెట్టిన వీడియో ప్రతి వీడియో మీ ముందుకు ఫాస్ట్ వస్తుంది అనమాట.
ఇక్కడ చెట్టు కనిపిస్తుంది కదా, ఇగో ఈ చెట్టు, ఈ చెట్టు పూలు తెంపుకొని గుడికి వాడతారనమాట. ఎవరైనా గుడికి వచ్చే వాళ్ళు పూలు కూడా తీసుకురాకుండా ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళైతే గుడికి పూలు వాడతారు. ఇక్కడ ఒక పెద్ద మర్రి చెట్టు ఉంటుంది, దానికి మర్రి చెట్టుకు అన్ని ఊడలు వచ్చినాయి చూడండి. అవి ఆ మర్రి చెట్టు ఆ ఊడలు అన్ని కిందికి ఇట్లా దిగుతూ ఉన్నాయి. చాలా బాగుంటుంది మర్రి చెట్టుకి ఊడలు అయితే ఇవి. మీరు చూసిర్రు కదా, ఇది ధ్వజస్తంభం. టెంపుల్కి ఎదురుగా, ప్రతి టెంపుల్కి ఎదురుగా ధ్వజస్తంభం పెడతారు కదా, ఆ ధ్వజస్తంభం అది. సో అక్కడైతే మంచిగా అదొక కంపెనీ గోడ, ఆ కంపెనీ గోడకి పెయింటింగ్స్ వేసారు మొత్తం. అక్కడ ఒక విలేజ్ ఒక విలేజ్ వాతావరణం క్రియేట్ చేసారు చూడండి. అక్కడ అదొక విలేజ్ వాతావరణం క్రియేట్ చేసారు ఆ పెయింటింగ్లో. ఇంకా పక్కన వచ్చేసి శివుడు అనమాట. ఇది శివుడు శివుడు పెయింటింగ్ అది. శివుడు పెయింటింగ్ కూడా అసలు పర్వతాల మధ్యలో శివుడు కూర్చున్నట్టు, హిమాలయస్లో శివుడు కూర్చున్నట్టు వేసారు చూడండి ఫోటో. ఆ కింద పులి చర్మం అదంతా వేసుకొని శివుడు కూర్చున్నట్టు అయితే ఫోటో వేసారు ఫ్రెండ్స్. ఇక్కడ పెయింటింగ్ అయితే చాలా బాగుంది. ఇది ఎవరో ఆర్ట్ ఎవరో కానీ సూపర్ ఉంది. అక్కడ ఆర్టిస్ట్ పేరు గిట్ట ఉంది. సో ఎవరన్నా వేసుకోవాలనుకుంటే అక్కడ ఆర్టిస్ట్ పేరు కూడా చూడొచ్చు. ఇది వచ్చేసి శివలింగం, పక్కన శివలింగము, ఇంకా శివుడు పక్కన శివలింగం ఉందన్నమాట. శివలింగం కూడా చాలా బాగా చేసారు చూడండి పెయింటింగ్. అసలు చూడడానికి చాలా మంచిగా అనిపిస్తుంది ఇక్కడైతే. సో ఇక్కడైతే గుడికి సంబంధించి కొన్ని కొటేషన్స్ అయితే రాశారనమాట. సో పాదరక్షలతో ఆలయంలోకి ప్రవేశించరాదని ఇది మల్లికార్జున స్వామి నమః అని పెట్టారు. చూడండి ఎంత బాగుంది. ఇక్కడ ఇది రోడ్డు పక్కనే ఉంటుంది టెంపుల్ అంతా. సో రోడ్డు పక్కనే ఉంటుంది కాబట్టి చాలామంది అయితే వస్తూ ఉంటారు ఇక్కడికి కూర్చోవడానికి కానీ, ఇంకా చాలామంది వస్తుంటారు అనమాట. ఇది టెంపుల్, మెయిన్ టెంపుల్ అది. సో ఉదయం వచ్చినా కదా, అయితే గేట్ అయితే క్లోజ్ చేసింది అనమాట. చూడండి, మెయిన్ గేటు క్లోజ్ చేసి ఉంది. ఒకప్పుడు చిన్నప్పుడు చిన్నగా ఇక్కడ రాతితో విగ్రహం ఉండే, ఆ రాతి విగ్రహం అది తీసేసి ఇంకా మళ్ళీ ఇక్కడ గుడి కొత్తగా నిలిపిర్రు. ఇది చాలా సంవత్సరాలు అవుతుంది గుడి కట్టి కూడా. పక్కనే పెద్ద మర్రి చెట్టు చూడండి ఎంత బాగుంది ఆ మర్రి చెట్టు కూడా. ఊడలు ఇవి, మీకు మర్రి చెట్టు ఊడలు తెలుసు కదా ఎట్లా ఉంటాయో. ఇగో మర్రి చెట్టు ఊడలు ఇది. సో పక్కనే హైవే ఉంటుంది. ఇది ఇది మెదక్ హైవే. ఈ మెదక్ హైవేకి ఆనుకొని టెంపుల్ ఉంటుంది. ఈ మెదక్ హైవేకి ఆనుకొని టెంపుల్ ఉంటుంది అనమాట. సో ఇక్కడ కూర్చోవడానికి ఎవరైనా మంచిగా ఎండ టైంలో అయితే రోడ్ ఎంట వస్తారు కదా, బైక్లు కానీ ఎట్లా అని వస్తుంటారు కదా. సో అలాంటి వాళ్ళు అయితే ఇక్కడ కూర్చోవడానికి అయితే ఈ బెంచెస్ అయితే వేసారు అనమాట. సో ఇక్కడ కూర్చొని పోవచ్చు. సో నేను కూడా డైలీ వస్తా, వాకింగ్కి వస్తా కదా, వాకింగ్కి వచ్చినప్పుడు ఇక్కడ కూర్చుంటాను అనమాట. సో పక్కన చూసుకుంటే మొత్తం పచ్చని వాతావరణం ఉంటుంది. సో అక్కడైతే టోల్ గేట్ అనమాట. మన మెదకెళ్ళే దారి, మెదకెళ్ళే దారిలో ఇది టోల్ గేట్. ఇదైతే ఒకటి నీ నీళ్ళ ట్యాంకి, నీ మన ఎవరన్నా అంటే వస్తూ ఉంటారు కదా, సో వాళ్ళ కోసం అయితే నీళ్ళ ట్యాంకి పెట్టిర్రు. కానీ ప్రజెంట్ అయితే దీంట్లో వాటర్ అయితే ఏమి లేదు, ఎంటీగానే ఉంటుంది. చాలామంది కూర్చుంటారు, ఎందుకంటే నేను డ్యూటీకి వెళ్ళే టైంలో అట్లా చూస్తూ ఉంటా కదా ఇక్కడ. సో ఇదంతా చాలామంది కూర్చుంటారు అనమాట. రోడ్డు పక్కనే ఉంది కదా, కొంచెం అట్లా కూర్చొని వెళ్ళిపోతూ ఉంటారు జనాలంతా. ఇదిగోండి, ఇది పెయింటింగ్. ఇది కూడా అక్కడ ఇక్కడ ఒక బెంచ్ వేసేసి సిమెంట్ బెంచెస్ ఇవన్నీ ఇవి వేసేసి అక్కడ ఒక పెయింటింగ్ అయితే వేసారు. ఆ పెయింటింగ్ కూడా చూడండి ఎంత బాగుంది. ఈ మర్రి చెట్టు అద్భుతం ఒకటి. అంటే ఇవి ఎప్పుడో జమానా నుంచి ఉన్న మర్రి చెట్లు అనమాట ఇవి. చూసిర్రు కదా, ఇగో ఇక్కడ మర్రి చెట్టు మధ్య ఎవరో అయితే అటు ఫోటో అయితే పెట్టారు. ఇది దేవుడి విగ్రహం ఫోటో ఒకటి, దేవుడి ఫోటో పెట్టారు అనమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా. ఇది వెనక పక్క మల్లన్న స్వామి టెంపుల్. సో మల్లన్న స్వామి ఫోటో అయితే వేసారు అనమాట ఇక్కడ. చూసిర్రు కదా మల్లన్న స్వామి ఫోటో ఎంత బాగుందో. ఆర్టిస్ట్ అయితే సూపర్ అబ్బా, నిజంగా చాలా అద్భుతంగా వేసిన పెయింట్ ఇది. ఇది ఇక్కడ పక్కన వచ్చేసి శివుడు, శివుడు ఫోటో వేసారు ఇక్కడ. చూసిర్రు కదా శివుడు ఫోటో ఎంత బాగుంది. ఇంకా ఇదంతా కంపెనీ గోడ. ఈ కంపెనీ గోడకి ఇట్లా పెయింటింగ్స్ అయితే వేసిర్రు అనమాట. ఇక్కడ డోలు వాయిస్తున్న కళాకారులు చూడండి.
సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టుంటే లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేసి పెట్టండి. తప్పకుండా నేను పెట్టిన ప్రతి వీడియో మీ ముందుకు వస్తుంది. ఓకేనా? బాయ్, ఉంటా మరి.